శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం తర్లగడూరులో భూ వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. palasa మండలం మామిడిపల్లికి చెందిన వ్యక్తి జుత్తు దుష్యంతరావు అనే రైతు జిరాయితీ జీడి తోటను ఆక్రమించేందుకు ప్రయత్నించాడు. కొంతమంది అనుచరులతో కలిసి తోటలోకి చొరబడి పెండి కంచెను కత్తులతో నరికి ధ్వంసం చేశాడు. పరిస్థితిని ప్రశ్నించిన తోట యజమాని గంగరాజు ఆయన తల్లిని ప్రాణహాని చేస్తారని బెదిరించాడు.
కోసమంటే అత్తలాతలో వచ్చే మేము తోటలో ఏరకం
ఈ భూమి వాళ్ళదన్నా.
అవును, వాళ్ళు మన తోట రాకుండా ఉండడానికి మనం వేసుకోండి బయట.
అంటే కొద్దిగా ఇబ్బంది అద్దులు
అద్దులు తోటకు రావడానికి కదా, అద్దులకే వేసుకుంటారు, అది కామన్ అది.
రోడ్డే ఇవ్వాలి డైరెక్ట్.
అలాగే అలాగే కొనుక్కోమను, కొనుక్కోమను.
ఆ పేపర్స్
ఇలాగ రావచ్చు, తప్పులేదు, అలా కొనుక్కోమను.
అవునండి, నడుచుకొని భూమి దాటించి నడుచుకొని వీళ్ళకి ఒక 40 సెంట్లు 30 సెంట్లు ఉంది, వీళ్ళకి ఒక 30
పిల్లలు కూడా నడుచుకోమని చెప్తానమ్మా. సంవత్సరానికి 2 నెలలు పిత్తలే అన్నాడికి.
ఇది ఎనీ టైం ఉండదన్నా.
సెంట్లు ఉంది. అందరు భూములు కొండవన్న తోవలు అన్న, నువ్వు ఎవరెవరు భూములు ఉంటే అందరు తోవలు ఉండవన్నా, ఉండవు. పొలాలు ఇంకున్నాయి, గొట్టు మీద వెళ్ళిపోవడమే, గొట్టు మీద వెళ్ళిపోవడమే, గొట్టు ఆపకూడదు అప్పుడు కదా.
నా కొడుకున్నందు నరుకుంది.
అయితే మనం వద్దని చూడడం వల్ల వెళ్ళిపోవచ్చు.
వెళ్ళి కొంచెం చూడు, వెళ్ళి ముళ్ళు ముళ్ళు ముళ్ళు.
మనం ఎలా గుచ్చేయగలం?
ఇదో ఎత్తలు వెళ్ళే కావ.
ఊరుకో.
సరుకుంతో అర్థం ఇలా పెండాలు తిరిగేసాడు, ఇంత చిన్న విషయమా?
అన్నా
రోడ్ అనుకోండి, 10 మందికి అయితే కూకొని మాట్లాడుకోవాలి.
కూర్చొని మ్యూచువల్ అండర్స్టాండింగ్.
10 మంది మాట్లాడదు దురాక్రమణ.
ఇది
ఇది రోడ్డు ఉందా, మనం నడుచుకొని వచ్చామా వచ్చి
ఇలాగ ఇస్తున్నారు కదా, మరి అలాగే ఇలాగేమంటున్నాడా?
అది అనగా ఇప్పుడు ఇది ఉంది కదా, ఆ పిండి అలాగ వచ్చేసి ఆడికి ఒక సపరేట్ తోవిచ్చేయాలి రోడ్డు.
అలాగే ఉంది.
భూమి అనగానే.
అయ్యా, ఇది 40-50 సంవత్సరాల కాడి నుండి ఎత్తలు అత్తలు నడుచుకొని ఉన్నారు. మరి ఇది మా భూమి, ఇది మా భూమి. అతలది వచ్చేమో మా బావగారిది, కుమారరాజుకి దేవేంద్రది, అతలది దేవేంద్రది. అయితే ఈవిడ 60, 50, 60 సంవత్సరాలు అయింది. మేము పెండెట్టుకొని ఇలాగే ఉన్నాం. ఇతలు వెళ్ళి నడక అందరికి రైతుల కల్లా. ఈ రేట్ అంటే కుమారరాజుకి 10 సంవత్సరాలు అయింది తనఖా పెట్టాడు. తనఖా పెట్టిన తర్వాత ఈ 10 సంవత్సరాలు కూడా ఇత్తలేళ్ళు సానుభూతంగా నడుచుకొని చేసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏంటంటే ఇది నాకు దౌర్జన్యం చేసేసి ఆక్రమించినాడికి ఈ పెండి నరికేసినాడు. ఇది ఆక్రమించాడికి, ఇదంతా ఆక్రమించినాడికి చూస్తున్నాడు. ఏమంటే నాకు కొడతాడు, నాకు తిడతాడు, నాకు ఎక్కడికక్కడ ఇబ్బంది, నా గుడ్డులోట ఉంచడు, కర్ర పట్టుకొని వెళ్ళిపోతాడు. అధికార పోలీసు వాళ్ళు కాడికి వెళ్తుంటే పోలీసు వాళ్ళు న్యాయం ఇప్పించరు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, ఎక్కడ లేదు. ఎక్కడి నుండి వదరకొత్తురు, అక్కడ లేదు. ఆ బాబు ఎవడు ఏటి పునస్కరించుకోలేదు. అది
చెప్పలేదు.
చెప్పలేదు బాబు.